దిత్వా తుఫాన్ ప్రభావితులను అన్ని విధాలా ఆదుకుంటామని ఎమ్మెల్యే కురుగొండ్ల రామకృష్ణ హామీ ఇచ్చారు. గురువారం పట్టణంలోని బొగ్గులమిట్ట, కాంపాలెం, బంగారుపేట తదితర లోతట్టు ప్రాంతాల్లో పర్యటించిన ఆయన అక్కడి పరిస్థితులను ప్రత్యక్షంగా పరిశీలించారు. ఇళ్లలోకి నీరు చేరిన కుటుంబాలకు వెంటనే నిత్యావసర వస్తువులు అందజేయాలని సంబంధిత అధికారులను ఆదేశించారు. కాంపాలెం వద్ద గొడ్డేరు వాగు ఉధృతంగా ప్రవహిస్తుండటంతో ఆ ప్రాంతంలో రాకపోకలు నిలిచిపోయాయి. ప్రజలు ప్రమాదంలో పడకుండా పోలీసులు పహారా ఏర్పాటు చేసినట్టు తెలిపారు. మీడియాతో మాట్లాడిన ఎమ్మెల్యే రామకృష్ణ ప్రతి ఏడాది వాగు ఉధృతంతో ప్రాంతీయులకు ఇబ్బందులు తలెత్తుతున్న నేపథ్యంలో కాంపాలెం వద్ద గొడ్డేరుపై కొత్త బ్రిడ్జ్ నిర్మాణానికి కోటి రూపాయలు అంచనా సిద్ధం చేయాలని అధికారులకు ఆదేశించినట్టు తెలిపారు. ఈ పర్యటనలో పట్టణ రూరల్ అధ్యక్షులు, ఎంఆర్ఓ, కమిషనర్ అధికారులు, పట్టణ కూటమి నాయకులు, అధికారులు పాల్గొన్నారు. ఇరిగేషన్, R&B అధికారులు పాల్గొన్నారు.
మీకు ఎప్పుడైనా డేంజర్ అయింది. కట్ట కింద ఉంటే ఇప్పుడు వదిలొచ్చాయి కాబట్టి తెలుసుకున్నారు, నీళ్లు వదిలేశారు. వదలకుండా అంటే ఇక్కడ ఎక్కడ దిగింది అనుకో, మీ ఇల్లు మునిగిపోతాయి.
అబ్బాయి రాజా అని పెట్టుకొని సర్పంచ్ రిజర్వేషన్ ఒకటి రాయిపించుకొని
కుమార్ ఎంఆర్ఓ సైట్ చూస్తారు.
ఎంఆర్ఓ గారికి ఇస్తే అదే ఆమె రిజర్వేషన్.
చెరువులు వచ్చాయంటే మా సైడ్ నిన్న 4 చెరువులు, యాతలూరు, యాతలూరు, పురాణపేట.
ఇప్పుడు 53 నిండున్నాయి సార్. 102లో 53 నిండున్నాయి. 102 చెరువుల్లో 53 చెరువులు నిండున్నాయి సార్. పాపన్న బెల్ట్ మిర్ర కాబట్టి ఇంకా నిండలేదు. ఈ కింద పక్క బెల్ట్ అయితే నిండిపోయింది.
నీళ్ళు అవి సరిపోతాయి, నీళ్ళు సరిపోతాయి.
ఏం సరిపోతాయి?
ఇంకా రెండోసారి కూడా ఉంటాయి.
ఈ గొడ్డేరు కాంపాళెం బ్రిడ్జి, ఈ కాంపాళెం బ్రిడ్జిని గతంలో కూడా 5,75,00,000కి ప్రభుత్వంలో పెట్టున్నాం. ఇది ప్రాసెస్లో ఉంది. అయితే ఇప్పుడు రేటు ప్రకారం చాలదని చెప్పి ఇంకో కోటి రూపాయలు కూడా పెంచి మళ్ళా రివైజ్ ఎస్టిమేట్ చేయించి ఈ బ్రిడ్జిని పెట్టి త్వరితగతిన చేయించి ఏర్పాటు చేస్తామని చెప్పని కూడా తెలియజేస్తా ఉన్నాం. ఎందుకంటే అవతల వచ్చి కాంపాళెం ఈ రాపూర్ రోడ్డు మెయిన్గా వెంకటగిరి నుంచి రాపూర్ పోయేటువంటి రోడ్డు కాబట్టి దీన్ని ప్రయారిటీలో పెట్టి చేయించి ఏర్పాటు చేస్తాం. టోటల్గా 6,75,00,000 అవుతా ఉంది. దీన్ని రేపు అసెంబ్లీలో ప్రస్తావించి ఖచ్చితంగా దీన్ని శాంక్షన్ చేయిస్తాం. ఎందుకంటే ఇటు టౌన్కి కానీ అటు కాంపౌండ్కి కానీ అందరికీ కూడా సమస్య ఇది. కాబట్టి ఇది త్వరితంగా చేయాలని చెప్పనేసి ఉద్దేశంతోనే ఇప్పుడు కూడా మనం పరిశీలించాం. ఇక్కడంతా కూడా చూసాం. ఈ రోడ్డు అంతా కూడా మరి డ్యామేజ్ అయింది. అవతలేమో కాంపౌండ్ విలేజ్ ఉంది. పెద్ద వర్షం వచ్చి బాగా వాటర్ వస్తే అవతల కూడా ఇతరులు రాలేరు, వీళ్ళు అటు పోలేరు, చాలా ఇబ్బందులు ఉన్నాయి. కాబట్టి ఖచ్చితంగా దీన్ని యాక్షన్ తీసుకొని చేయిస్తాం. అదేవిధంగా ఇప్పుడు ప్రస్తుతం ఎవరైతే అక్కడ కాంపౌండ్లో ఉన్నారో వాళ్ళందరికీ కూడా ఎంఆర్ఓతో మాట్లాడాం, కలెక్టర్తో మాట్లాడి వాళ్ళకు కూడా భీమి ఏర్పాటు కూడా చేస్తామని చెప్పి తెలియజేస్తాం. ఒడ్డేరుని కూడా ముందు జాగ్రత్తతో క్లీన్ చేసాము కాబట్టి ఎక్కడ ఎలాంటి ఇబ్బందులు లేకుండా ఫ్రీగా వాటర్ పోతూ ఉంది. అదేవిధంగా ఈ పైప్ లైను గతంలో వేసేటువంటి వాళ్ళు దూరదృష్టితో ఆలోచించకుండా సిమెంట్ పైపులు వేశారు కాబట్టి నాసిరకంగా వేశారు, డ్యామేజ్ వచ్చింది, ఎక్కడంటే అక్కడ పగిలిపోతూ ఉన్నాయి. దీన్ని దృష్టిలో పెట్టుకొని ఇప్పుడు ప్రభుత్వం మన ముఖ్యమంత్రి చంద్రబాబు నాయుడు గారు 115 కోట్లు 120 కోట్ల రూపాయలు అమృత్లో శాంక్షన్ చేయడం జరిగింది. దాన్ని మొత్తం కూడా ఐరన్ పైప్ వేసే విధంగా ఇంకెక్కడ కూడా డ్యామేజ్ కాకుండా ఫ్యూచర్లో కూడా ఫ్యూచర్ని దృష్టిలో పెట్టుకొని 120 కోట్లతో శాంక్షన్ చేయడం జరిగింది. అది త్వరలో త్వరితగతిన టెండర్లకు పిలిచి వర్క్ కూడా స్టార్ట్ అవుతుందని చెప్పి తెలియజేస్తా ఉన్నా.